నియోజకవర్గ ప్రజలందరికీ కూడా నమస్కారం. ఈ నెల పద్నాలుగు, పదిహేను, పదహారు తిమ్మమ్మ మర్రిమాను దగ్గర అనాదిగా శివరాత్రి పండగ సందర్భంగా మూడు రోజుల పాటు జరిగేటువంటి ఉత్సవాలు ఈ ప్రాంత వాసులందరికీ కూడా తెలిసినటువంటి విషయం. ఎన్నికలకు ముందు యువగళం కార్యక్రమం సందర్భంగా లోకేష్ బాబు గారు ఈ ప్రాంతానికి వచ్చినప్పుడు ఒక టూరిజం సర్క్యూట్ ఇక్కడ ఏర్పాటు చేస్తామని చెప్పేసి మాట ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా పెద్ద ఎల్లంపల్లి దగ్గర సిక్స్ హండ్రెడ్ కిలోమీటర్ స్టోన్ ఒకటి పైలాన్ కూడా నిర్మించడం కూడా జరిగింది. ఒక నాయకుడు అంటే మా పార్టీ తరపున వచ్చినటువంటి నాయకుడు ఇచ్చినటువంటి మాట అంటే మేమందరం ఇచ్చినట్టేది. ఆ మాట నిలబెట్టుకోవాల్సినటువంటి బాధ్యత ఆ పార్టీ తరపున తరపున ఎన్నికైనటువంటి ప్రజాప్రతినిధిగా నా మీద నిరంతరం ఉంటుంది. అందులో భాగంగానే నరసింహస్వామి వారి బ్రహ్మోత్సవాలు కావచ్చు, మొన్న జరిగినటువంటి యోగ యోగి వేమన గారి జయంతి ఉత్సవాలు రాష్ట్ర పండుగ కింద ఆచరించడం కావచ్చు కటార్పల్లిలో, ఈ రోజున జరగబోయేటువంటి మహాశివరాత్రి ఉత్సవాలు తిమ్మమ్మ మర్రిమాను దగ్గర జరిగేటువంటి ఉత్సవాలు కావచ్చు, ఈ ప్రాంత అభివృద్ధికి, ఈ ప్రాంతంలో టూరిజం పెంపొందించుకోవడానికి ఉపయోగించుకోవాలనే ఆలోచనతోనే ఈ ఉత్సవాల్ని బ్రహ్మాండంగా నిర్వహించాలనే ఆలోచనతో ముందుకు వచ్చున్నాం. అందులో భాగంగా ఈషా ఫౌండేషన్ వారి సౌజన్యంతో కొన్ని కార్యక్రమాల రూపకల్పన కూడా జరి చేయడం జరిగింది. ఆ పక్కనే ఉన్నటువంటి వీళ్ళిద్దరు కూడా హరి అక్కిరాజు గారు కావచ్చు, ప్రకాష్ రెడ్డి కావచ్చు, వీరిద్దరు ప్రకాష్ రెడ్డి మన నూతన కాల్వ గ్రామానికి చెందినటువంటి అబ్బాయి, బట్ ఈషా ఫౌండేషన్లో వాలంటీర్ ఉంటున్నాడు. వీరిద్దరూ ఈషా ఫౌండేషన్ నుంచి రిప్రజెంట్ చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమాల్ని నిర్వహించుకునేటువంటి విధిలో భాగంగా వారు కూడా పదిహేనో తారీఖున వాళ్ళ కార్యక్రమాలు ఉన్నాయి. మొదటిగా పద్నాలుగు సాయంత్రం ఏదైతే మొదటి రోజు మామూలుగా తిమ్మమాంబ రథాన్ని ఊర్లో తిప్పేటువంటి కార్యక్రమం ఒకటి ఉంటుంది, అది అనాదిగా వస్తున్నటువంటిది. దాంతోపాటు ఈసారి సాంస్కృతిక కార్యక్రమాలు కూడా పద్నాలుగు సాయంత్రం ఐదో ఐదు గంటలకి ఈ ఉత్సవాల ప్రారంభోత్సవం జరుపుతాం.
అక్కడ నుంచి సాంస్కృతిక కార్యక్రమాలు, మంచి కార్యక్రమాలు, ఈ ప్రాంత ప్రాశస్తాన్ని తెలియజెప్పే విధంగా కావచ్చు, అంతే స్థాయిలో కళల్ని ప్రాంతవాసులు ఆదరిస్తారని కావచ్చు. అంతేకాకుండా తిమ్మమాంబ గారు శివభక్తురాలుగా ఉన్నటువంటి పరిస్థితి నేపథ్యాన్ని దృష్టిలో పెట్టుకొని కావచ్చు ఈ కార్యక్రమాల రూపకల్పన జరిగింది. ఆ రోజు రథోత్సవంతో పాటు సాంస్కృతిక కార్యక్రమాలు రాత్రి పది గంటల దాకా నిర్వహింపబడతాయి పద్నాలుగో తారీఖు మొదటి రోజు. మళ్ళీ పదిహేనో తారీఖు సాయంత్రం నాలుగు గంటలకి తిమ్మమ్మ గారి కథ తెలియజెప్పడం జరుగుతుంది. ఆరు నుంచి ఏడు దాకా గెస్ట్లది ఇంటరాక్షన్ అయ్యి ఉంటాయి. ఏడు నుంచి పది వరకు ఈషా ఫౌండేషన్ సేక్రెడ్ యాక్టివిటీస్లో భాగంగా పల్లకీ సేవ కైలాస విత్ కైలాసవాద్యం, ఆదియోగి శివగారి ఊరేగింపు ఉంటుంది. మళ్ళీ ఇన్ కంటిన్యూషన్ విత్ that శివాంగ స్ఫూర్తి, ఇది ఒక ఆధ్యాత్మిక కార్యక్రమం ఈ శివాంగ స్ఫూర్తి అనేది. తర్వాత బిల్వ బిల్వపత్రాల్ని సమర్పించేటువంటి కార్యక్రమం ఉంటుంది పదిన్నర దాకా. పదిన్నరకు మళ్ళీ రుద్రాక్ష ప్రసాదము ఇవ్వడం జరుగుతుంది వచ్చినటువంటి భక్తాదులకంతా. తదుపరి పదిన్నర నుంచి ఉదయం నాలుగు దాకా శ్రీ కాళహస్తీశ్వర స్వామి సన్నిధిలో పనిచేస్తున్నటువంటి పూజారుల ద్వారా రుద్రాభిషేకం కార్యక్రమం ఉంటుంది ఉదయం నాలుగు గంటల వరకు కూడా. మళ్ళీ పదిహేనో తా పదహారో తారీఖు ముగింపు కార్యక్రమాలు సాయంత్రము ఐదున్నర నుంచి ఆరున్నర వరకు మోడర్న్ ఇన్స్ట్రుమెంటల్ పర్ఫార్మెన్స్ ఎలక్ట్రానిక్ టేబుల్తో ఉంటుంది. ఆరున్నర నుంచి ఎనిమిది దాకా పేరిణి నృత్యం అని చెప్పేసి అది చాలా పురాతనమైనటువంటి శివతాండవం రూప దృశ్య రూపకల్పన ఉంటుంది. ఎనిమిది నుంచి ఎనిమిదిన్నర వరకు ముగింపు సభ సభ ఉంటుంది. ఎనిమిదిన్నర నుంచి స్పిరిచువల్ కథ మళ్ళీ తిమ్మమాంబ గారిది కథ చెప్పే కార్యక్రమం ఉంటుంది. ఈసారి ఉత్సవాల్ని ఏదో తూతూ మంత్రంగా కాకుండా భవిష్యత్తులో ఈ ఉత్సవాలు మనం ఏదైతే బ్రహ్మోత్సవాలు నిర్వహించుకుంటున్నాం, ఆ బ్రహ్మోత్సవాలు అనేది దాదాపు మన పక్క రాష్ట్రాల్లో కూడా చాలా ప్రాశస్త్యం పొందినటువంటి పరిస్థితులు, లక్షలాదిగా భక్తాదులు వచ్చేటువంటి పరిస్థితికి తీసుకోగలిగినాం. ఇంకా పెంచుకుంటాం, అక్కడికేం సంతృప్తి చెందలే. అంతే స్థాయిలో తిమ్మమాంబ ఉత్సవాలు కూడా పెద్ద స్థాయిలో భవిష్యత్తులో నిర్వహించే దిశగా మన అడుగులు పడాలని చెప్పేసి నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి కుటుంబానికి తెలియజెప్తాను. ఈ కార్యక్రమాలు అనేది ఈ ప్రాంతంలో ఒక టుగెదర్నెస్, మనమంతా ఒకటనే భావన, ఈ ప్రాంత అభివృద్ధికి మనం అందరూ కలిసిపోవాలనే భావన, అంతేకాకుండా ఆలోచన విధానంలో మార్పు, ఈ ప్రాంత నాగరికతలో మార్పు, తద్వారా పక్క రాష్ట్రాల వాళ్ళు కూడా కేవలం నరసింహస్వామి గుడికే పరిమితం కాకుండా వచ్చే రోజుల్లో యోగి వేమన సమాధిని సందర్శించుకొని తిమ్మమ్మ మర్రిమాన్ని కూడా పెద్ద ఎత్తున సందర్శించుకునే విధంగానే ముందుకు పోయేటువంటి పరిస్థితులు మనం అందరం కలిసి కల్పించుకుందామని చెప్పేసి మీకు అందరికీ పిలుపునిస్తాను. ఈ కార్యక్రమాల తర్వాత ఏదో ఆగిపోం అక్కడికి. తిమ్మమ్మ మర్రిమాన్ దగ్గర ఈషా ఫౌండేషన్ వారిని కూడా రిపీటెడ్గా నేనే రిక్వెస్ట్ చేస్తాను, ఫర్దర్ మీకు పీపీపీ మోడల్లో సర్టెన్ ప్రాజెక్ట్స్ కూడా చేయమని చెప్పేసి. వారు కూడా ముందుకు వచ్చేసి అక్కడ ఆదియోగి గారి విగ్రహాన్ని నెలకొల్పుతామని చెప్పి ఉన్నారు. ఇంకా ఓ ట్వంటీ వన్ ఫీట్ స్టాచ్యూ అంటే నేనే ఇన్సిస్ట్ చేస్తాను, రెండు వందల అడుగుల ఎత్తైనటువంటి ఆదియోగి గారి విగ్రహాన్ని కూడా అక్కడ రూపకల్పన చేయాలని. వారితో పాటు ఫారెస్ట్ డిపార్ట్మెంట్తో ప్రభుత్వం తరపున కూడా అక్కడ ఒక బొటానికల్ గార్డెను రూపకల్పన జరపాలని చూస్తున్నాం. అంతేకాకుండా ఒక డీర్ పార్కు, ఏదో చిన్న స్థాయిలో నాలుగు జింకలు అట్లా కాకుండా పెద్ద స్థాయిలో ఒక environmental tourism, eco tourism develop చేసే విధంగానే డియర్ పార్కు, అదే రకంగా పీకాక్ పార్కు, ఇంకా కొన్ని మ్యూజియంస్ కూడా పెట్టాలనే ఆలోచనతో ఉన్నాము. వచ్చే రోజులు అది తుది తుది రూపం కూడా వస్తుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. ప్రభుత్వం నుంచి కూడా మనము ప్రోత్సాహకాలు రావాలంటే మనలో ఫస్ట్ ప్రోత్సాహ ప్రోత్సహించే పరిస్థితులు స్థానికంగా ఉన్నటువంటి మన బాధ్యత అని చెప్పేసి మీరందరూ అర్థం చేసుకుంటారని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాను. అందుకే చెప్తున్నా, ఇది మన ఇంట్లో కార్యక్రమం అనుకోండి, ఇది ఒక గ్రామోత్సవం. ఏ ఒక్క కులానికో, ఏ ఒక్క మతానికో, ఏ ఒక్క పార్టీకో సంబంధించినటువంటి కార్యక్రమం కాదు. మనం అందరం కలిసి దీన్ని నిర్వహించుకునే పద్ధతిని బట్టి మన భవిష్యత్తు కూడా ఈ ప్రాంతాభివృద్ధికి ఉపయోగపడే విధంగా ఉంటుంది, మన భవిష్యత్తు కూడా ఆధారపడి ఉంటుందనేది ప్రతి ఒక్కరు గమనించుకోవాలని చెప్పేసి కూడా తెలి పిలుపునిస్తాను. మిమ్మల్ని వ్యక్తిగతంగా ఇంటింటికి వచ్చి పిలవలేకపోవచ్చు మేము, కానీ ఇదే పిలుపు ప్రతి ఇంటికి ప్రతి తలుపు తట్టి పిలిచినట్టే మీరు భావించి ఈ కార్యక్రమంలో ఎప్పుడో ఒక చోట మీకు వీలున్నటువంటి చోట వచ్చి కుటుంబ సమేతంగా రమ్మని చెప్పి పిలుపునిస్తాను. అంతేకాకుండా పరాయి ప్రాంతాలకు ఉద్యోగ రీత్యా కావచ్చు, వ్యాపార రీత్యా పోయినటువంటి కుటుంబాలు కూడా ఆ మూడు రోజుల్లో ఏదో ఒక రోజున మీరు వచ్చేసి సందర్శించుకొని ఆ ప్రాంతాన్ని సందర్శించి మీ వంతు భాగస్వామి, మీ నుంచి ఆశించేది ఏమీ లేదు. మేము మీరు వచ్చేసి ఒక గంట అక్కడ ఉండి ఆ ప్రాంతాన్ని సందర్శించి భోంచేసుకొని బొమ్మని చెప్పేసి పిలుపునిస్తాను. మీ నుంచి ఆశిస్తున్నది ఇది. ఈ ప్రాంతంలో ప్రాంతంలో పుట్టినటువంటి ప్రతి వ్యక్తి కూడా ఈ కార్యక్రమంలో భాగస్వామి.